అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు డబుల్ ధమాకా అయితే ప్రకటించారు. ఒకేసారి రెండు పథకాల డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఇప్పటికే కేబినెట్లో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి 4,500 కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించారు. ఇక ఈ 4,500 కోట్ల రూపాయలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకంతో పాటుగా మరొక పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, అలాగే మనకు ఒక పథకానికి సంబంధించి రైతులు ఏం చేస్తే మనకు తొందరగా డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. ఇప్పటికే రైతన్నులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అతి ముఖ్యమైన పథకాల్లో ఈ పథకం ఒకటనమాట. ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకంతో పాటుగా మరొక పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు వేస్తున్నారు, ఇన్పుట్ సబ్సిడీ. ఇక ఇన్పుట్ సబ్సిడీ అందరు రైతులకు రాదు, కొంతమంది రైతులకు మాత్రమే వస్తుంది, కొన్ని జిల్లాల వారికి మాత్రమే వస్తుంది. ఇక ఏ జిల్లాల వారికి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు వస్తాయి, ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కింద ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తారనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడమే కాకుండా పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇలాంటి మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని మిస్ అవ్వకుండా మీరు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. డబుల్ ధమాకానే చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా రైతులు ఎంతగానో ఎదురు చూసినటువంటి పథకాల ద్వారా లబ్ధి అయితే చేకూర్చబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలనైతే అందించడం జరిగిందనమాట. ఇక అందిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగానే మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ తొలి విడత నిధుల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా దాదాపు 4,500 కోట్ల రూపాయలను కేటాయిస్తూ మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఎల్లుండి కేబినెట్ మీటింగ్ అయితే ఉంది, రేపే అనమాట. రేపు మనకు 18వ తారీఖున అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. అంటే ఈ యొక్క ఏదైతే బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి బిల్లులు ఉన్నాయో వీటన్నిటికీ కూడా ఆమోదం తెలపడానికి అత్యవసరంగా మన మంత్రివర్గం అయితే భేటీ కానుంది. ఇందులో భాగంగానే మనకు ఈ యొక్క పథకాలకు ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇక ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత కింద దాదాపు రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు అన్నదాత సుఖీభవ, కేంద్ర ప్రభుత్వం తరపున 4,000 పిఎం కిసాన్, అంటే 17, 18 ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి కూడా రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. 17, 18 విడతలు. ఈ 17, 18 విడతల కింద 4,000 మొత్తం చూసుకుంటే దాదాపు 11,000 రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి తొలి విడతగా ఈ ఖరీఫ్ సీజన్ కు సంబంధించి మనకు డబ్బులు అయితే వేయబోతోందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే రైతన్నలకు మరొక ముఖ్యమైనటువంటి గమనిక ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ కానీ, పిఎం కిసాన్ కానీ, లేకపోతే ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టపోయినప్పుడు మీకు నష్టపరిహారం రావాలంటే మీరు అందరూ కూడా ఏం చేయాల్సి ఉంటుందంటే ఈ క్రాప్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ క్రాప్ ఎవరైతే చేయించుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకి రబీ సీజన్కు సంబంధించినటువంటి ఈ క్రాప్ నమోదు ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు వేసినటువంటి పంటను ఈ క్రాప్లో నమోదు చేయించుకోవాలని మన వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారు అయితే తెలియజేశారనమాట. కాబట్టి వ్యవసాయ సహాయకులు మీరు అడగకపోయినా కూడా వారు ఈ క్రాప్లో మీ యొక్క పంట అనేది నమోదు చేస్తారు. ఈ విషయాన్ని రైతులు గమనించి ఈ క్రాప్ అనేది చేయించుకోవాలి. ఈ క్రాప్ వల్ల ఉపయోగం ఏంటంటే ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు సంభవించి మీ పంట కనుక నష్టపోతే అప్పుడు మీకు ప్రభుత్వం నుంచి ఉచితంగా నష్టపరిహారం డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ క్రాప్ చేయించుకోవడం మర్చిపోవద్దు. ఇక ఈ నెల చివరి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత దాదాపు 11,000 రూపాయలు అయితే మీ యొక్క ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక దీనికి 18వ తారీఖున ఆమోదం అయితే తెలుపుతారు. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల భారీ వర్షాలు అయితే కురవడం జరిగింది. ఈ భారీ వర్షాలకి ఏంటంటే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల ఎకరాల్లో రైతన్నులు అయితే కొన్ని లక్షల మంది రైతులైతే పంటలు నష్టపోవడం జరిగింది. అటువంటి రైతులకు కూడా మనకు పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ అనమాట. ఈ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా దాదాపు 1,80,000 మంది రైతుల ఖాతాల్లోకి 232 కోట్ల రూపాయలను విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి ఎవరైనా సరే పంట నష్టపోతే మీరు కనుక ఈ క్రాప్లో నమోదైంటే కనుక మీ పంట తప్పకుండా మీకు ఈ పంట నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా నష్టపోయినటువంటి పంటకు ఎకరానికి 10,000 రూపాయల నుంచి మనకు 40,000 రూపాయల వరకు కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఈ యొక్క అమౌంట్ అనేది మనకు విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా దాదాపుగా రేపు మనకు కన్ఫర్మ్ అయిపోతుంది అనమాట ఫైనల్ డేట్ అనేది. అంటే ఏ తేదీ నుంచి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు విడుదల చేస్తారనే విషయాన్ని సీఎం గారే స్వయంగా రేపటి రోజునైతే ప్రకటించడం జరుగుతుంది. ఇక ఆయన ప్రకటించిన తర్వాత ఒక డేట్ అనేది విడుదల చేస్తారు కదా, ఆ డేట్ ప్రకారం రైతులకు ఒకేసారి వారి యొక్క ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత దాదాపు 11,000 రూపాయలు, అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 4,000, మొత్తం 11,000 రూపాయలు. ఇక ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులకు, అంటే కొన్ని జిల్లాలకు మాత్రమేనండి, ఇది అన్ని జిల్లాలకు వర్తించదు. గతంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో తెలియజేశారు, మీరు పంట నష్టపోయినటువంటి 48 గంటల్లోనే మీకు పంట నష్టపరిహారాన్ని అందిస్తానని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒకేసారి డబుల్ ధమాకా అయితే రైతుల ఖాతాల్లోకి జమ కాబోతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కింద 11,000 రూపాయలు, ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఏపీ ప్రభుత్వం అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు.